వెల్కమ్ టు సిజే టీవీ సీజే టీవీలో మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా సినిమా వార్తలు చూస్తున్నాం కదా అదే క్రమంలో ఈ రోజు కూడా ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలేంటో ఓ రౌండ్ వేసేద్దాం ముందుగా ఈనాడు సినిమా ఈనాడు సినిమా పేజీలో ఏముందో చూసేద్దాం వరైవా తలైవా రజనీకాంత్ సినీ ప్రయాణానికి యాభై వసంతాలు స్టైల్ పంచ్ ఇది రజనీ కోసమే పుట్టాయేమో క్రేజ్ ఇమేజ్ ఈ మాటలకు అచ్చమైన నిర్వచనంగా రజనీ కట్అవుట్ చూపిస్తే చాలేమో హీరోయిజం మేనరిజం వీటి పేటెంట్ రజనీ సొంతమా అనే సందేహం కలగగా మారదు నాన్న అంటూ ఆయన ఓ చిన్న డైలాగ్ చెప్తే చాలు థియేటర్ కి పూలకాలం వచ్చేస్తాయి రెండు వైపులా అలా చొక్కా విసిరిన కళ్ళ జోడు సవరించుకున్నా అదో స్టైలే ఓ చిన్న సైగతో సన్నివేశాన్ని తన వైపు తిప్పుకుంటాడు పేజీల కొద్దీ మాటలకి కూడా సాధ్యం కాని భావోద్వేగాన్ని తన శైలి ఓ చిన్న నవ్వుతోనే పండిస్తాడు అదే రజనీ ప్రత్యేకం ఆ పేరు ఓ మంత్రం ఆయన తెరపై కనిపిస్తే చాలు అదో ఇంద్రజాలం ప్రేక్షకుడు కళ్ళు తిప్పుకోలేని సంవోహనం అందుకే తరాలు మారుతున్న తరగనే అభిమానం ఆయన సొంతమవుతూ ఉంది జయపజయాలతో సంబంధం లేకుండా దూసుకొస్తున్న అసలు సూపర్ స్టార్ రజనీకాంత్ ఆయన వెండి తెరపై వెనుగులు నేటితో యాభై ఏళ్ళు రజనీకి తొలి చిత్రం అపూర్వ రాగంగల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనువ పదిహేనున ప్రేక్షకుల ముందుకు వచ్చింది వయసు పెరుగుతుంది కొత్త తరం దూసుకొస్తుంది కానీ రజనీ క్రేజ్ మాత్రం అంతకంతకు పెరుగుతుంది ఇప్పటికే ఆయన దారి రహదారే రజనీ సినిమాలు వస్తుంటే చాలు మిగతా సినిమాలు పక్కన తప్పుకుంటాయి ఆయన సినిమాలు చేసేందుకు ఆయన దర్శకులు ఇప్పటికీ పోటీ పడుతుంటారు రజనీ సినిమా విడుదల అంటే ఆ హంగామా తెలుగు తమిళకే పరిమితం కాదు జపాన్ లోనూ ఆయన కటౌట్ పుష్పాభిషేకాలు జరుగుతుంటాయి అది రజనీ క్రేజ్ అంటే సో ఇది రజనీకాంత్ సంబంధించి ఒక విధంగా మన సౌత్ ఇండియా లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మాత్రం స్టార్ సూపర్ స్టార్ రజనీకాంత్ ఆ విషయంలో సందేహం లేదు అయితే రజనీకి ఒక ఇమేజ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన వ్యక్తిత్వం ఆయన దానగుణం ఆయన సేవా గుణం వీటి వల్ల మెయిన్ గా ఆయనకి ఒక సినిమాలో క్రేజ్ తో పాటుగా ఇది యాడ్ కావటం వల్ల ఆయన్ని ఒక దేవులాగా కురుస్తారు తమిళ ముఖ్యంగా ఎందుకంటే ఆయన రాఘవేంద్ర స్వామి భక్తులు కావడం స్వామి కళ్యాణ మండపం ద్వారా ఎంతో మంది పేద దంపతులకి పేద వధూవర్లకు పెళ్లిళ్ళు చేయటం చీరలు పెట్టడం పుస్తలు చేయడం ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తారు ఆయన సో దాంతో ఏంటంటే అతను ఒక హీరో సినిమా బాగాలేకపోయినా కూడా నెగిటివ్ గా ఆలోచించారు అయ్యో సినిమా ఫెయిల్ అయిందా కూడా చూస్తారు సో సేమ్ అలాంటి క్రేజ్ మనకి సౌత్ ఇండియాలో కాదు ఇండియా లెవెల్లో చూస్తే పవన్ కళ్యాణ్కి మళ్ళీ ఆ క్రేజ్ ఉంది అంటే సినిమాల జయాపజయాలతో సంబంధం లేకుండా కలెక్షన్స్ వస్తాయి అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా ఒక ఫ్లాప్ సినిమా వచ్చి ఇచ్చే డబ్బులు మామూలు హీరో సూపర్ హిట్ సినిమాకి రావు అంటే ఆ రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయి సినిమా బాగుందా బాగలేదా కాదు మా హీరో సినిమా మా మంచి వ్యక్తి మా దేవుడు ఈ సినిమా నేను చూడాలనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు సో ఆ విధమైనటువంటి క్రేజ్ సంపాదించుకున్నటువంటి రజనీకాంత్ ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయింది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు సో మొదటి సినిమా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది తర్వాత ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఇయర్స్కి మళ్ళీ కూలీ సినిమాతోటి మన ముందుకు వచ్చారు యాభై సంవత్సరాల తమ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి రజనీకాంత్ ఇంకా యంగ్ హీరోలతోటి పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు అదేవిధంగా దర్శక నిర్మాతలు కూడా ఆయనతో సినిమా చేయడానికి ఎప్పుడు ముందుంటారు ఈ క్రమంలో ఆయన సంబంధించినటువంటి ఒక ప్రత్యేక కథలాన్ని ఈనాడులో చేశారు దాని గురించి మనం సపరేట్ ఒక ఎపిసోడ్ చేస్తే బాగుంటుందేమో ఇది రజనీకాంత్ సంబంధించినటువంటి సినీ ప్రస్థానం సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే మనం మాట్లాడుకున్నాం ఇక చిత్ర పరిశ్రమలో ఎవరి కుప్పటి వారిదే అంటున్నారు అల్లు అరవింద్ చిత్ర పరిశ్రమలో తెలుగు సినిమాలు ఇటీవల ఏడు జాతీయ పురస్కారాలు వచ్చాయి ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమ ఓ పండుగల వేడుకను ఏర్పాటు చేసి విజేతల్ని సత్కరించాల్సింది కానీ ఇక్కడ ఎవరి గుంపటి వారిదే సైమ ఆ బాధ్యత తీసుకుని ఈ వేదికపై సత్కరించడం అభినందనీయం అన్నారు నిర్మాత అల్లు అరవింద్ సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డ్స్ సైమ రెండు వేల ఇరవై ఐదు వేడుగా సెప్టెంబర్ ఐదు ఆరు తేదీలో దుబాయ్ లో నిర్వహించినట్టుగా నేపథ్యంలో గురువారం హైదరాబాద్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో అల్లు అరవింద్ అనిల్ రాయపూడి ప్రశాంత్ వర్మ సాహు గారపాటి సాయి రాజేష్ సందీప్ కిషాన్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జాతీయ పురస్కారాలు గెలుచుకున్న తెలుగు సినీ సీతారాలని సైమా ప్రత్యేకంగా సత్కరించింది సత్కరించింది అనంతరం దర్శకుడు అనిల్ రాయపు మాట్లాడుతూ నా తొలి చిత్రం పటాస్కు గాను చిరంజీవి నుంచి సైమా అవార్డు తీసుకోవడం నేను ఇప్పటికీ మర్చిపోలేను గతేడాది భగవంత్ కేసరికి సైమా అందుకున్నప్పుడు విష్ణు మీరు జాతీయ అవార్డు కూడా అందుకుంటారు ఈ చిత్రానికి ఆ సామర్థ్యం ఉందన్నారు ఆయన ఊహే నిజమైంది విభిన్న చిత్ర విభిన్న చిత్రసీమలకు చెందిన ప్రతిభను ఓ వేదికపై తీసుకొచ్చేదే సైమా అన్నారు జాతీయ అవార్డు గెలుచుకున్నాక మేము అందుకున్న తొలి సత్కారం సైమా అదే అన్నారు దర్శకుడు ప్రశాంత్ వర్మ పదమూడవ ఏడాది సైమా అవార్డులు వేడుకను నిర్వహించుకోవడంతో చాలా ఆనందంగా ఉంది సంక్రాంతి దీపావళి మా సినిమా తరలకు సైమా అనేది ఒక పెద్ద పండగ అన్నారు నటి మంచు లక్ష్మి ఈ కార్యక్రమంలో సైమా అవార్డు నిర్వాహకులు విష్ణువర్ధన్ ఇందూరి బృందా ప్రసాద్ తో పాటు నటి నటులు వేదికపై ఫరియా అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క అల్లు అరవింద్ చెప్పిన దాన్ని బట్టి ఇండస్ట్రీలో ఆ ఒకరి మధ్య ఒకరికి సయోధ్య కరెక్ట్ గా లేదు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అంటే ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే మేము పెద్ద ప్రొడ్యూసర్లము మాకు సినిమాలు చేతిలో ఉన్నాయి మేము చేయగలుగుతాము మాకు ఫలానా పార్టీ అండ ఉంది మేము ఫలానా దానికి చెందిన వాళ్ళు ఇలా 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 ఈ యొక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దవాళ్ళలో కొన్ని గ్రూపులుగా విడిపోయారనేది మనకి ఇక్కడ అవుతుంది గతంలో మనం చిరంజీవి పవన్ కళ్యాణ్ సంబంధించిన హరిహర వీరమౌలు సినిమా సంబంధించినప్పుడు కూడా వీళ్ళు ఉన్నటువంటి అన్ని తేడాలు బయటకు వచ్చాయి బయట మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా సినిమా ఇండస్ట్రీ వరకు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ ఒక పరిశ్రమ అది ఒక ప్రత్యేకమైన దానిలాగా చూడాలి తప్పించి దాంట్లో రాజకీయాలు చర్చించటం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రాలో కానీ ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సినిమాలను ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మొన్న కూడా చూసా రీసెంట్గా కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నారు లేదు మన తెలంగాణని ముఖ్యంగా హైదరాబాద్ని ఆ గ్లోబల్ హబ్గా చేద్దాం అనుకుంటున్నాను ఈ టైంలో మీలో మీకు ఇలాంటివి ఉండకూడదు అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు సో అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నారు అలాగే విధంగా డిప్యూటీ గారు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా సినిమా విషయంలో ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది ఒక పార్టీలకు అతీతంగా ఉంటే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది ఇప్పుడు ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో తెలుగు సినిమా వెళ్తున్న క్రమంలో ఇలాంటి తేడాలని సరి చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ఒక సినీ లవర్గా నేను భావిస్తున్నాను దీనికి మీరేమంటారు కూడా కింద కామెంట్ చేయండి ఇక వన్ ఏ తగ్గని షోలే షోలే సంబంధించి సో షోలే ఫిఫ్టీ ఇయర్స్ అయింది దీనికి కూడా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో రిలీజ్ అయినటువంటి సినిమాకు సంబంధించి అది కొన్ని ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం దేశ ప్రధాని టెక్ దిగ్గజాలే కాదు భారతదేశ సినీ చిత్రలో మరపురాణ చిత్రంగా నిలిచిన షోలే పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో గత కొన్ని రోజులుగా దేశ విదేశాల్లో మీడియాలో అంతటా ఇదే చర్చ దేశ విభజన సమయంలో గోపాల్ దాస్ పరమానంద్ సిప్పి అంటే జిపి సిప్పి కుటుంబం సర్వం వదులుకొని కరాచి నుంచి బొంబాయి చేరింది బతుకు తెరువు కోసం ఎన్నో వ్యాపారాలు చేసిన ఆయన చివరకు సినీ నిర్మాణాలకు ప్రవేశించారు బీగ్రేడ్ నిర్మాతగా చిన్న చిత్ర చిత్రాలు తీసుకున్న దశలో కుమారుడు రమేష్ సిప్పి దర్శకత్వంలో ధర్మేంద్ర సంజీవ్ కుమార్ హేమామాలిని తీసిన సీత గీతూ ఘన విజయం సాధించింది పేరు డబ్బు తెచ్చిపెట్టింది ఓ భారీ చిత్రాన్ని తీయాలన్న సంకల్పంతో షోలో నిర్మాణం తలపెట్టిన బాధ్యతలు రమేష్ సిప్పికి అప్పగించారు జంట రచయితలు సలీం జావేద్ అలిన ఈ చిత్ర కథలో ఒక్కో పాత్రను పెంచుకుంటూ వెళ్లడంతో మల్టీ గా మారి ఏకంగా ముప్పై కోట్లు ఖర్చు పెట్టాల్సి మూడు కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది ఆ రోజులు ఇది చాలా పెద్ద బడ్జెట్ మొదటి హీరో ఇద్దరు యువ సైనికులుగా చూపాలని అనుకున్నారు అలాగైతే కొన్ని పరిమితులు ఏర్పడి చేతులు కట్టేస్తాయని ఆ పాత్రలను దొంగలుగా మార్చారు జావేద్ అఖర్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో షోలే గురించి మాట్లాడుతూ ఈ సినిమాను ఎప్పటికీ తిరిగి రాయను ఇందులో నేటికి ఒక్క సన్నివేశం కూడా మార్చాల్సిన అవసరం లేదు అన్నారు బెంగళూరు సమీపంలో కొండరాళ్లతో నిండిన రామ్నగర్ గ్రామాన్ని ఈ సినిమా కోసం నిర్మించారు రామ్గఢ్ గా మార్చారు బందిపోటు దొంగ అయిన విలన్ ముప్పై ఏళ్ల అంజద్ ఖాన్ ను పరిచయం చేశారు హిట్లర్ ను గుర్తు చేసే జైలర్ అస్థానే పాస్తోంది గబ్బర్ సింగ్ పై పగతో రగిలిపోయే రిటైర్డ్ పోలీస్ అధికారి ఠాకూర్ గా సంజీవ్ కుమార్ గుర్రూప నడిపే వాగుడుగాయ బసంతిగా హేమమానని ఆకట్టుకుంటారు రైలు సన్నివేశంలో మొదలై రైలుతోనే ముగిసే షోలే స్క్రీన్ ప్లే ప్రంగారం గొప్పగా ఉంటుంది విలువలకు వినోదాలకి పెట్టి పెద్దపీట దొంగతనాలు వదిలేసి కొంత సానుభూతి సాగుభూమి కొనుక్కొని రామ్ఘడ్ గ్రామంలో ఉండిపోదాం అనుకున్న మిత్రుడు జయతో మనం వ్యవసాయం చేయగలమా అని సందేహం వ్యక్తం చేశాడు వీరు అప్పుడు మనం ఎంచుకున్న చెడు మార్గం తుపాకీ కాల్చడం నేర్పింది మంచి మంచి అరక దున్నడం నేర్పుతోంది అని జై బదిలిస్తాడు విలువలకు విరోధలకు పీట వేసింది కాబట్టి షోలే ఈ రోజుకు అజరామర చిత్రంగా నిలిచిపోయింది ఈ సినిమా చిత్రీకరణ దశలో అమితాబ్ జయబాదుర్ల వివాహం జరిగింది ఆ తర్వాత ధర్మేంద్ర హేమమోన్ల జంట కూడా పెళ్లి చేసుకోవడం విశేషం ఈ ఏడాది జూన్ నెలలో ఇటలీలో లోని బలోని ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ లో ఆరు బయట హాలులో కిక్కిరిసిన ప్రేక్షకుల మధ్య షో ప్రదర్శించారు సెప్టెంబర్ ఆరున టొరంటో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ టిఫ్ లోను ఈ చిత్రం ప్రదర్శన జరిగింది సో దీక్షకు ఆసక్తికర విషయాలు ఏంటంటే హాలీవుడ్ స్థాయిలో ఉత్తమ సాంఘతితో పకడ్బందీగా తీసిన ఈ చిత్రం చాలా గొప్ప చిత్రాల్లో మొదట చిత్ర చిత్రాల మొదట ఫెయిల్యూర్ టాక్ను తెచ్చుకుంది రాణు రాను థియేటర్లు కిక్కిసి నెల తరబడి హౌస్ఫుల్గా నడిచాయి ముంబై మరాఠా మందిర్ థియేటర్లో వరుసగా ఐదేళ్లు ప్రదర్శించారు కలకత్తాలోని రాక్సీ సినిమా థియేటర్లో నూట తొంభై రెండు వారాలు నడిచిన అశోక్ కుమార్ చిత్రం కిస్మత్ రికార్డు షోలే అధిగమించింది వంద థియేటర్లలో రజతోత్సవం చేసుకోవడం మరో రికార్డు ఆర్టీ బర్మన్ పాటలు సినిమా డైలాగ్లకు క్యాసెట్లు ఎల్ఫీ రికార్డులు హాట్ కేకులు ఆడిపోయాయి ఒక్క భారతోనే కాదు ఇరాన్ సోవియట్ యూనియన్ లాంటి పలు దేశాల్లో ఈ సినిమా కనక వర్షం కురిపించింది రెండు వేల పద్నాలుగులో ఇరాన్లో రిలీజ్ కాగా టెహ్రాలోని ఐదు లో ఐదు నెలలకు పైగా నడిచింది ఏ నోట విన్నా ఏ దోస్ హై హమ్ నహి తోడెంగి లాంటి సినిమా పాటలు అరేవో సాంబా అనే గబ్బర్ సింగ్ డైలాగులే నిజంగా షోలే జావాద్ అక్తర్ రాశారు జావేద్ ఖాన్ జావేద్ ఖాన్ అక్తర్ ఇద్దరు కలిసి రాసినారు మన షా సల్మాన్ ఖాన్ వాళ్ళ ఫాదరే సలీం ఖాన్ జవేద్ అక్తర్ సలీం ఖాన్ సలీం ఖాన్ ఎవరో కాదు మన షారుఖ్ సల్మాన్ ఖాన్ వాళ్ళ ఫాదరే ఆయన ఆయన ఒక రైటర్ గా ఉన్నారు ఆయనకి షోలే లో ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే షోలే టైంలో అది పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నటువంటిది ఆ టైంలో రెండు ఐదు కోట్లు అంటే ఎంత పెద్ద బడ్జెట్ ఆ టైంలో పది లక్షలు సినిమాలు తీసేటువంటి పరిస్థితిలో మూడు కోట్లతో సినిమా చేశారు షోలో షోలే ఎప్పటికీ కూడా ఇండియన్ లో ఒక నిలిచిపోయే సినిమాగా మనం భావించవచ్చు దానికి రిలీజ్ అయ్యి యాభై ఐదు యాభై సంవత్సరాలు సందర్భంగా ఒక ఆర్టికల్ అయితే మనం ఇప్పుడు చూసాం సో దాదాపుగా ఈనాడులో ఇవి ఉన్నాయి ఇంకా మనం సాక్షి దినపత్రికలో ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం సాక్షి సినిమా పేజీలో దీనిలో సిల్వర్ స్క్రీన్ పై రియల్ హీరోస్ ఈ రోజు ఆగస్ట్ పదిహేను అందరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా ఇందాక నేను చెప్పలేదు ఆల్రెడీ చెప్పుకుంటూ వచ్చాను సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టాం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి మీకు కూడా అందరి ప్రేక్షకులు కూడా ఆ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సో ఇప్పుడు మనం దీంట్లోకి వెళ్దాం మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పై రియల్ హీరోస్ సో దీంట్లో వీళ్ళు సీతారామం సినిమాలో యుద్ధానికి కొత్త నిర్మాచనం చెప్పారు ఇక్కడ దేశం కోసం అమరుడైన వీరులు ఎందరో ఉన్నారు అందరి కథలు వెండి తెరపైకి రాకపోవచ్చు అయితే దేశభక్తిని చాట చెప్పే దేశభక్తి స్ఫూర్తిని నింపే సినిమాలు ఎప్పటికప్పుడు వెండి తెరపై వస్తూనే ఉంటాయి ప్రేక్షకుల్లో దేశభక్తి స్ఫూర్తిని పెంపొందిస్తు ఉన్నాయి కొందరు రియల్ హీరోస్ గాథలను గుర్తు చేస్తు ఉన్నారు అలా ప్రస్తుతం దేశభక్తిని చాటే కొన్ని సినిమాలు పై ఉన్నాయి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశభక్తి నేపథ్యంలో రూపొందుతున్న కొన్ని చిత్రాల గురించి తెలుసుకుందాం యుద్ధానికి కొత్త నిర్వచనం సీతారామం సినిమాలో దేశభక్తి ప్రేమ అంశాలను మిళితం చేసి వెండితిడిపై ప్రేక్షకులు వచ్చేలా చూపించారు దర్శకుడు అహను రాఘవపూడి ఈ దర్శకుడు తెరకెక్కిస్తున్న తాజా చిత్రం ఫౌజీ ప్రచారంలో ఉన్నటువంటి టైటిల్ ఇది భారతదేశ స్వతంత్రానికి పూర్వం నైన్టీన్ ఫార్టీ నేపథ్యంలో ఈ సినిమా కథనం సాగుతోందని తెలిసింది ఈ చిత్రంలో ప్రభాస్ సైనికుడి పాత్రలో కనిపిస్తారు అని సమాచారం ఆధిపత్యం కోసం యుద్ధాలు జరిగే ఆ రోజుల్లో యుద్ధానికి కొత్త నిర్మించడం అని చెప్పే ఓ యోధుని పాత్రగా ప్రభాస్ కార్యక్రమం చేసే ఉంటుందని ఈ పేర్కొంది అలాగే స్వాతంత్ర్య సమర యోధుడు సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హిందూ ఫౌజ్ రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యాలు కూడా ఈ చిత్రంలో ఉంటాయని టాక్ కొన్ని చారిత్రాత్మక అంశాలతో ముడిపడిన కల్పిత కథతో కూడిన ఈ చిత్రంలో ఇమాన్వి ఇస్మాయిల్ హీరోయిన్ గా నటిస్తున్నారు నవీన్ ఎర్నేని వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది వేసవిలో విడుదల కావచ్చు సో ఇది ఆఫ్ దేశభక్తి చెప్పి ఆర్మీ ఆఫీసర్ నటిస్తున్న సల్మాన్ ఖాన్ రెండు ఇరవైలో గాల్వాన్ లోయలో ఇండియన్ సైనా సైనికుల మధ్య జరిగిన ఉద్రిక్త సంఘర్షణ నేపథ్యంలో బాటిల్ ఆఫ్ గాల్వాన్ చిత్రం తెరకెక్కుతోంది ఇది సల్మాన్ ఖాన్ ఇక మేజర్ శైతాన్ సింగ్ మేజర్ శైతాన్ సింగ్ భాటి జీవిత జీవితం ఆధారంగా రూపొందిన పిరియాటికల్ వార్ వన్ ట్వంటీ బహదూర్ ఈ హిందీ చిత్రం సిల్వర్ స్క్రీన్ పై శతాంత్ సింగ్ గా ఫర్హాన్ అక్తర్ నటిస్తున్నారు ఇందులో రాషిఖన్నా హీరోయిన్ గా రజనీష్ ఘాయ్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు ఇకపోతే ఇక్కడ రాజ్ పాల్ పునియా యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ మిషన్ లో భాగంగా వెస్ట్ ఆఫ్రికాకు వెళ్లిన రెండు వందల ముప్పై మూడు మంది భారతీయ సైనికులు అక్కడ రెబల్స్ ట్రాప్ లో చిక్కుకున్నారు దాదాపు డెబ్బై రోజులు ఎన్నో ఇబ్బందులు అనుభవించి ఈ సైనికులను రెస్క్యూ చేసి ఆపరేషన్ ను రాజ్ పాల్ పునియా సక్సెస్ఫుల్ గా లీడ్ చేశారు పాతిక సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటన నేపథ్యంలో ఆపరేషన్ కుఖ్రి సినిమా రానుంది ఈ చిత్రం రాజ్పాల్ పునియాగా రణదీప్ హుందా నటించారు ఇది కొద్దిగా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ గా ఉంది అలానే ఇక బోర్డర్ లో వార్ భారతీయ సైనికులు వీరుత్వం విరోచిత పోరాటం నేపథ్యంలో రూపొందుతున్న తాజా హిందీ చిత్రం బోర్డర్ టు ఈ సినిమాలో సన్నీ డయాల్ లీడ్ రోల్ చేస్తున్నారు వరుణ్ ధావన్ ఆహన్ శెట్టి దిల్జీత్ సింగ్ ఇతర ప్రధాన పాత్రలు ఇక శేష్ సంబంధించి గూడాచారి అడవిశేష్ హీరోగా నటిస్తున్న స్పై డ్రామా జీ టూ అంటే గూడాచారి టూ వినయ్ కుమార్ సిరిగి నీడ్ దర్శకత్వంలో ఈ చిత్రానికి వామిక గబ్బి ఇమ్రాన్ హష్మి మురళీ శర్మ సుప్రియా యాగడ్డ నటిస్తున్నారు దీంట్లో ఇక ద ఇండియా హౌస్ దేశభక్తి నేపథ్యంలో రూపొందుతున్న చిత్రం ది ఇండియా హౌస్ భారతదేశానికి స్వతంత్రం రాకముందు నైన్టీన్ ఫైవ్ లో లండన్ లో ఉన్న కొందరు భారతీయ మేధావులు ఎలా సమావేశం అయ్యారు భారతదేశానికి స్వతంత్రం రావాలనే కార్యాచరణ ఎలాంటి వ్యూహాలు రచించారు అనే అంశాల నేపథ్యంలో ద ఇండియా హౌస్ ఇక్కీస్ పరమ వీర పురస్కార గ్రహీత అరుణ్ ఖేత్రాపాల్ జీవిత ఆధారంగా హిందీలో ఇక్కీస్ అనే దేశభక్తి చిత్రం రానుంది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో విరోచితంగా పోరాడి అమరుడైన అరుణ్ క్షేత్రాపాల్ గా అగస్యానంద అమితాబ్ బచ్చన్ మనవడు నటిస్తున్నాడు ధర్మేంద్ర జైదీప్ అహరావత్ ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు శ్రీరామ్ రాఘవ్ దర్శకత్వం ఇది దీనికి సంబంధించినటువంటి ఇది ఈనాడులో దాదాపుగా అదే మేజర్ గా వేశారు వెలుగు దినపత్రికలో ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం బర్త్డే కి డబల్ ట్రీట్ చిరు సంబంధించిన వార్త మరో వారం రోజుల్లో చిరంజీవి బర్త్డే రానున్న సందర్భంగా మెగా ఫ్యాన్స్ అంతా ఆయనకి మూవీ అప్డేట్స్ ఆయన మూవీ అప్డేట్స్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు అయితే ఈసారి అభిమానుల కోసం డబుల్ ట్రేట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం అనిల్ రాయపు దర్శకత్వంలో ఓ మూవీ చూస్తున్న సంగతి తెలిసిందే ఈ చిత్రం నుంచి చిరంజీవి పుట్టినరోజు కనుక ఓ సర్ప్రైజ్ ఉండనుందని ఇప్పటికే టీం క్లారిటీ ఇచ్చింది ఆ రోజు చిరంజీవి ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు టైటిల్ రిలీజ్ గ్లీమ్స్ తెలుస్తోంది చిరంజీవి హీరోగా నటిస్తున్న నూట యాభై ఏడవ సినిమా ఇది నయనతార హీరోయిన్ గా నటిస్తుంది సాహు గారాపాటి కొనిదిలా నిర్మిస్తున్నారు మరోవైపు విశిష్ట దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న విశ్వమర మూవీ నుంచి కూడా ఓ స్పెషల్ సర్ప్రైజ్ ఉండనుందని తెలుస్తోంది మెగా అభిమానులకు బర్త్డే ట్రీట్ గా ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని టాక్ వినిపిస్తుంది అలాగే ఓ స్పెషల్ వీడియో చేస్తారని సమాచారం మైథలాజికల్ బ్యాక్ తో రూపొందుతున్న ఈ చిత్రంలో త్రిష ఆశిక రంగనాథ్ హీరోయిన్స్గా నటిస్తున్నారు యువీ క్రియేషన్స్ బ్యానర్ పై విక్రమ్ వంశీ ప్రబోధ్ కలిసి నిర్మిస్తున్నారు ఇది చిరంజీవి సంబంధించిన సినిమా అప్డేట్ రాబోతుంది ఆగస్ట్ ఇరవై రెండు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ ఒక రెండు సినిమాలు అంటే వశిష్ఠ సినిమా అంటే కొద్దిగా ఇప్పటికే లేట్ అయింది అయినప్పుడు కూడా దాంట్లో నుంచి ఒక లేటెస్ట్గా మళ్ళీ ఒక వీడియోని రిలీజ్ చేసేటువంటి ఆలోచనలు ఉన్నారు అదేవిధంగా చాలా ఈగర్ గా వెయిట్ చేసినటువంటి సినిమా చిరంజీవి నుంచి ఏంటంటే అనిల్ రావి సినిమా ఎందుకంటే డిఫరెంట్ లుక్లో చూపేయబోతున్నాను వింటేజ్ చిరంజీవి మీరు చూస్తారని చెప్పేసి పదే పదే చెప్తున్న అనిల్ రాయపుడు ఏ విధంగా చూపిస్తాడు అనేటువంటి యాంగ్జైటీ అయితే అందరిలో ఉంది ఈ క్రమంలో ఈ యొక్క బర్త్డేకి ఖచ్చితంగా దాంట్లో లుక్ ఎలా ఉండబోతుంది ఎలా చిరంజీవి ఉండబోతున్నాడు అనేది మాత్రం మనకు తెలియబోతుంది ఎంతైనా కూడా ఇది ఒక అభిమానులకి మంచి పండగ అనుకోవచ్చు అనిల్ రావిడి ఏ విధంగా చిరంజీవి చూపిస్తున్నాడు దాని నుంచి ఏమైనా షార్ట్స్ కట్ చేస్తారా చిన్న గ్లిమ్స్ లాగా కట్ చేస్తారా అనేది అందరు కూడా వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ లుక్ అయితే మనం చూడొచ్చు హండ్రెడ్ పర్సెంట్ సో ఇంకా వన్ వీక్లో చిరంజీవి బర్త్డే సందర్భంగా మనం ఆ చిరంజీవి సంబంధించిన కొత్త లుక్ మనం చూడొచ్చు ఇక ఈ కులీ పై అభిమానంతో నభా నటేష్ ఓ వైపు హీరోయిన్ గా బిజీగా ఉంటూనే మరోవైపు సోషల్ మీడియాలోనూ ఎప్పుడు యాక్టివ్ గా ఉంటుంది నభా నటేష్ డిఫరెంట్ ఫోటో షూట్స్ షేర్ చేసే ఆమె తాజాగా రజనీకాంత్ పై ఆమెకున్న అభిమానాన్ని చాటుకుంది గురువారం నభా నటేష్ తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఇందులో బ్లాక్ డ్రెస్ వేసుకుని డాన్స్ చేస్తూ కనిపించిన నభా ఈ వీడియోని రీపోస్ట్ చేశాను ఎందుకంటే ఈ రోజు కూలీ డే అంటూ తన కామెంట్ పెట్టింది రజనీకాంత్ నటించిన కూలీ చిత్రంలోని బ్యాక్గ్రౌండ్ సాంగ్ కు నభా చేసిన డాన్స్ మూమెంట్స్ ఆకట్టుకున్నాయి ఇదిలా ఉంటే ఆమె ప్రస్తుతం పలు ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టులో నటిస్తుంది నిఖిల్ హీరోగా నటిస్తున్న స్వయంభూ సినిమాతో పాటుగా నాగబంధన్ చిత్రంలో హీరోయిన్ గా నటిస్తోంది వీటితో పాటు మరికొన్ని క్రేజీ చిత్రాలు లైన్ అప్ లో ఉన్నాయి నభా నటేష్ మనం చూసా స్మార్ట్ శంకర్ లో హీరోయిన్ గా మనకి బాగా పరిచయటువంటి నభా నటేష్ ఆ రజనీకాంత్ ఫ్యాన్ గా రజనీకాంత్ సినిమా నుంచి ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ కి స్టెప్స్ చేసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టాం కొద్దిగా వైరల్ గా మారింది టూ డేస్ కూలీ డే అనే మాట కూడా మాట్లాడారు సో కూలీ రీజన్ సందర్భంగా తన యొక్క అభిమానాన్ని చాటుకుంటూ ఇన్స్టా వేదికగా ఒక వీడియో అయితే తను పోస్ట్ చేసింది వీలుంటే మీరు ఒక లుక్ వేయండి సో అది చాలా బాగుందని చెప్పేసి నెట్జెన్స్ కూడా అంటున్నారు ఇక కరణ్ జోహార్ కరణ్ జోహార్ చేతికి మిరాయ్ హనుమోన్ సక్సెస్ తో ఇండియా వైడ్ గా క్రేజ్ తెచ్చుకున్న తేజ సజ్జా ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో మిరాయ్ సినిమా చేస్తున్నాడు ఇందులో సూపర్ యోధాగా అలవరించనున్నాడు రిక్తికా నాయక్ హీరోయిన్ మనోజ్ మంచు విలన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో శ్రియా శరణ్ జగపతి బాబు జయరామ్ కీలక పాత్ర పోషిస్తున్నారు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ కృతి ప్రసాద్ నిర్మిస్తున్న ఈ మూవీ సెప్టెంబర్ ఐదున ఎనిమిది భాషల్లో విడుదల కానుంది తాజాగా బాలీవుడ్ లీడింగ్ ఫిల్మ్ మేకర్ కరణ్ జోహార్ ఈ ప్రాజెక్టు లోకి వచ్చారు తన బ్యానర్ ధర్మా ప్రొడక్షన్ సంస్థ మిరాయ్ హిందీ థియేటర్కల్ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ను సొంతం చేసుకుంది దీంతో నార్త్ లో మాథ్యూ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు ఈ కోలాబరేషన్ తో ఈ సినిమాపై మరింత ఎక్సైట్మెంట్ పెంచింది ఇప్పటికీ విడుదలైన టీజర్ సాంగ్స్ ఆసక్తిని పెంచాయి మరోజు కరణ్ జోహార్ అంటే ఇండియా లెవెల్లో ముఖ్యంగా హిందీ సినిమాలని డిస్ట్రిబ్యూషన్ చేయడంలో ఒక ప్రముఖమైనటువంటి సంస్థల్లో ఒకటి కరణ్ జోహార్ సంబంధించిన ధర్మా ప్రొడక్షన్స్ గతంలో బాహుబలిని బాహుబలిని చేశారు బాహుబలి టూని మార్కెటింగ్ చేసిన విధానం అయితే నిజంగా దానికి ఆ రేంజ్ లో రావడానికి కరణ్ జోహార్ కూడా ఒక హెల్ప్ అయ్యారు సో తనకి ఆల్రెడీ మన రాణా దగ్గుపాటి పరిచయం ఉండటం హిందీ సినిమాలు చేసిన రాణా దగ్గుపాటితో పరిచయం ఉండటం వల్ల ఆ విధంగా చేయగలిగారు అనేది వచ్చింది అంతవరకు ఆటోమేటిక్గా బాహుబలి సినిమాకు ఆ రేంజ్ అయితే ఉంది కాబట్టి దాన్ని చేశారు అదే విధంగా హనుమాన్ తోటి హనుమాన్ ఏదో మామూలు సినిమా లాగా వచ్చిన హనుమాన్ ఒక నేషనల్ మూవీగా దట్ డివోషన్ టచ్ ఉంటాం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకున్నారు ఆ క్రమంలో ఇప్పుడు హనుమాన్ తర్వాత వచ్చేటువంటి తేజ సజ్జా మిరాయ్ ఈ యొక్క మూవీ కూడా అదే రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి దాన్ని ఎప్పుడైతే దాని యొక్క ప్రోమోస్ అవి చూసారో ఇది కూడా ఒక అద్భుతం సృష్టించబోతుంది బాగుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు ఇప్పుడు కరణ్ జోహార్ దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం ద్వారా ఖచ్చితంగా దానికి గ్లోబల్ లెవెల్లో దానికి మార్కెటింగ్ అయితే అవుతుంది మాసివ్ రిలీజ్ చేయగలుగుతారు ఎందుకంటే అంత పెద్ద డిస్ట్రిబ్యూషన్ సంస్థ చేతికి వచ్చినప్పుడు వాళ్ళకు టచ్లో ఉన్నటువంటి థియేటర్స్ అన్నీ కూడా అన్నిట్లో మ్యాక్సిమం రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు సో ఆ విధంగా ఇది తేజ సజ్జాకి అలానే మిరాయి సినిమాకి ఒక ఒక మంచి సక్సెస్గా మనం చెప్పచ్చు రిలీజ్కి ముందే దానికి సక్సెస్ అయిందంటే కరణ్ జోహార్ డిస్ట్రిబ్యూషన్ ధర్మా ప్రొడక్షన్ ద్వారా చేయటం అనేది కూడా ఒక మేజర్ అడ్వాంటేజ్గా మనం భావించవచ్చు చూసేవాడి దాదాపుగా మనం ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా వార్తలు అన్నీ కూడా మనం కవర్ చేస్తాం నేను వాలి మీరు చూస్తున్నారు సీజే టీవీ తప్పకుండా ఈ ఛానల్ చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ పొందండి మీ యొక్క అమూల్యమైన సలహాలను కూడా కింద కామెంట్ రూపంలో మాకు ఇవ్వండి ఖచ్చితంగా వాటిని ఫాలో అయ్యి మీకు మెరుగైనటువంటి వీడియోలను అందించే ప్రయత్నం చేస్తాం ఓకే సియు మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు చూసే ఉండండి టీవీ